అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకర్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ ఆమ్లెట్ అండి. బ్రెడ్ ఆమ్లెట్ మాకు తెలిసిందే కదా అంటారేమో, కానీ ఎవరు ఎలా ప్రిపేర్ చేసినా పాత రెసిపీ అయినప్పటికీ ఆ టేస్ట్ అన్నది మనం మర్చిపోలేం కదండి. అంత బాగుంటుంది కదా ఈ రెసిపీ టేస్ట్ అన్నది, బ్రెడ్ ఆమ్లెట్ టేస్ట్. ఒక్కొక్కరు ఒక్కో తీరులో ఒక్కో రకంగా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కొంతమంది హాట్గా హాట్ని ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది స్వీట్ని అయితే ఇష్టపడుతూ ఉంటారు కదా. మా ఇంట్లో స్వీట్ అయితేనే చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకని నేనైతేనే స్వీట్గా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. మనం పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి, తక్కువ టైంలో ఇలాగైతే ప్రిపేర్ చేసేయచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు కానీ, కాలేజీ పెద్ద పిల్లలైనా చిన్నపిల్లలైనా చాలా ఇష్టంగా తింటారనమాట ఇలా ప్రిపేర్ చేస్తాను. నేనైతే కోడిగుడ్లు, పంచదార, బ్రెడ్ ఉంటే చాలండి ఈ రెసిపీకి అయితేను. ఈ షుగర్ అను రెండు యాలకులు మిక్సీ అయితే పట్టేసుకుందామండి పొడిలాగా. కోడిగుడ్లలో కూడా వేసి పట్టేయచ్చు కదా అంటారేమో, ఇలాగా పట్టేసినప్పుడు మనం షుగర్ ఒక్కోసారి ఎక్కువ అయిపోతూ ఉంటుంది కదా, అలా అవ్వకుండా ఉండాలంటేనే ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ పొడి అంతా వేరే గిన్నెలోకి తీసేసి అదే జార్లో ఈ మూడు కోడిగుడ్లు కూడా పగలగొట్టి వేసేసి అందులోనే రెండు స్పూన్లు షుగర్ పౌడర్ అయితే వేసానండి. ఇప్పుడు మనకి క్రిస్పీగా రావాలంటే బియ్య పిండి అయితే యాడ్ చేశానండి, ఒక స్పూను బియ్య పిండి యాడ్ చేయండి, చాలా క్రిస్పీగా అయితే వస్తుంది అనమాట. నేను ఫుడ్ కలర్ అయితే రెండు చిటికలు అయితే వేసాను అనమాట. మీకు నచ్చితే వేయండి, లేదంటే ఫుడ్ కలర్ స్కిప్ చేసేయండి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా అయితే కోడిగుడ్డును పట్టేసి కొద్దిగా మనకి బ్రెడ్ పట్టే విధంగా ఉండే లోతైన గిన్నెలో కొంచెం వెడల్పుగా ఉండాలండి గిన్నె అన్నది. మనకి బ్రెడ్ మొత్తం మునిగే విధంగా అయితే ఉండాలన్నమాట. అలాంటి గిన్నెలో అయితే ఈ కోడిగుడ్డు మిశ్రమాన్ని వేసేసి అందులో బ్రెడ్ ముంచేసి అన్ని వైపులా బ్రెడ్కి ఈ మిశ్రమం అంటే విధంగా చేసి ఒక స్పూన్తో కానీ గంటతో కానీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టాం కదండి. ఆ ప్యాన్ వేడెక్కాక అందులో అయితే దాని మీద అయితే ఇలాగ బ్రెడ్ని పెట్టేద్దామండి. బ్రెడ్ ఇరిగిపోకుండా చూసుకోండి, ఇది మెత్తబడిన తర్వాత విరిగిపోతూ ఉంటుంది కదా. ఇలాగా కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ మీకు ఏది నచ్చితే అది, బటర్ ఉంటే బటర్ కానీ ఏదైనా కానీ వేసుకోవచ్చండి. మనం పెద్దగా ఇలాగ పెనం మీద కాలిస్తేనే ఆయిల్ కూడా పెద్దగా పట్టదండి. తక్కువ ఆయిల్తో అసలు ఆయిల్ లేకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఇలాగైతేను. చూసారు కదా, చక్కగా కాలిపోయింది మొత్తం. చాలా తక్కువ టైంలో ఇంటికి ఎవరన్నా సడన్గా వచ్చినప్పుడు కానీ, పిల్లలు ఏదన్నా సడన్గా తినాలి అనిపించినప్పుడు కానీ, స్వీట్ రెసిపీ తినాలనిపించినప్పుడు కానీ ఇలా కనుక ప్రిపేర్ చేసేయండి, చాలా బాగుంటుందండి ఇలాగైతేను. ఇంకా మిగతా బ్రెడ్లు కూడా ఇలాగే కోడిగుడ్లో ముంచేసి వేసేయటమేనండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. పిల్లలు స్కూల్ నుండి కానీ కాలేజీ నుండి కానీ వచ్చినప్పుడు బయటికి వెళ్ళి ఎప్పుడన్నా ఏదన్నా అడిగినప్పుడు కానీ ఇలా కనుక చేసి పెట్టేస్తాను, మనం బయటికి వెళ్ళి కొనుక్కొచ్చే అవసరం కూడా ఉండదనమాట. ఇప్పుడు ఇలా కాల్చేసి మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసేసుకోవటమేనండి. చాలా బాగుంటుందండి ఇలా కనుక ప్రిపేర్ చేస్తేను. మనం బియ్య పిండి కూడా కలిపాం కాబట్టి ఇందులో ఒక గంట రెండు గంటల తర్వాత తిన్నా కానీ మెత్తపడిపోతాయి అన్న భయం కూడా ఉండదండి.
మనం పెద్ద పెద్దాక వేడి చేసే అవసరం కూడా ఉండదు. మనం ఉట్టి బియ్య పిండి వేయకుండా చేస్తేను మనం తినేటప్పుడు మళ్ళీ కా వేడి చేసుకొని తినాలి కదా. అలాగే ఏం లేకుండా ఇలాగైతే ప్రిపేర్ చేసేయండి, చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా ఎంత చక్కగా కలర్ఫుల్గా అయితే ఉన్నాయో, గోల్డెన్ కలర్లో చాలా బాగున్నాయి కదండి. ఇలాగైతే ఒకసారి ప్రిపేర్ చేయండి బియ్య పిండి వేసి. నచ్చిందా అండి? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేస్తారో నాకు ఒక కామెంట్ పెట్టండి. నేను దీని మీద అయితే కొద్దిగా కొబ్బరి పొడి అయితే చల్లానండి. మీరు నువ్వులు కానీ ఏదన్నా జల్లుకోవచ్చు. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ పెట్టండి. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.